ఏంటి నెక్స్ట్ ఏంటి ప్రొసీజర్ పార్టీ తరపు నుంచి కానీ ఈ ఆదేశాలు అమలుకు సంబంధించి ఒకవైపున వివాదం నడుస్తాం.
అసలు సిట్టు ఛార్జ్షీట్ వేయడంలో పూర్తిగా విఫలమైనట్టుగా స్పష్టంగా కనబడుతోంది.
ఇది ఇంటెన్షనల్ గా జరుగుతున్నట్టుగా ఒక నిర్ధారణకు వస్తున్నాం. ఎందుకంటే మార్నింగ్ సిక్స్ థర్టీకి రిలీజ్ చేస్తారని చెప్తే మేము సిక్స్ థర్టీకి వచ్చాం.
ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రభుత్వము కుట్ర పన్ని పెట్టినటువంటి కేసు, కేసులో నిజాలు లేవు, వాస్తవాలు లేవు, ఫేక్ కేసు కాబట్టి ఛార్జ్షీట్ ఫైల్ చేయలేదు కాబట్టి కోర్టు రూల్ ప్రకారం బెయిల్ ఇచ్చిన బెయిల్ ఇవ్వడం జరిగింది.
నిన్న సాయంత్రమే రిలీజ్ అవుతారని అనుకున్నాం, కానీ నిన్న సాయంత్రం కోర్టులో కొంతగా డిలే అయ్యింది ఆర్డర్ రావడం వల్ల. ఇవాళ సిక్స్ థర్టీకి చేస్తారన్నారు, బట్ సిక్స్ థర్టీ కాలేదు. మళ్ళీ సెవెన్ అవుద్ది అనుకున్నారు, సెవెన్ కాలేదు, ఎయిట్కి అన్నారు, కాలేదు.
నిన్న సాయంత్రం ఐదున్నర గంటలకి బెయిల్ ఇస్తే ఇప్పుడు దాదాపుగా తొమ్మిది గంటలైంది.
ఏమిటా విషయం అంటే సూపరింటెండెంట్ గారు బందర్లో ఉంటారు, ఆయన బస్సు వస్తుందని చెబుతున్నారు. బస్సు వస్తుంది ఆరింటికి ఎక్కా అన్నారు.
నిన్న ఈవినింగ్ ఏమో ఈరోజు మార్నింగ్ సిక్స్కి రిలీజ్ చేస్తామని చెప్పారు.
ఇప్పుడు ఎంత అయింది? తొమ్మిది పదమూడు అయింది. ఇంతవరకు ఆయన దిగలా బస్సు, దిగనే ఉంటలా.
తొమ్మిదిన్నర వరకు కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళు బెయిల్ వచ్చినటువంటి వాళ్ళని బయటికి రానియకుండా చేస్తున్నారంటే ఖచ్చితంగా న్యాయస్థానాల పట్ల ఈ ప్రభుత్వానికి గౌరవం లేదు, రూల్ ప్రకారం వ్యవహరించట్లేదు, రాజ్యాంగ పరంగా వ్యవహరించట్లేదు, వ్యవస్థలన్నింటి మీద కూడా ఈ ప్రభుత్వానికి గౌరవం లేదు అనే దానికి నిదర్శనమే నిన్న ఈవినింగ్ కోర్టు నుంచి బెయిల్ వచ్చినప్పటికీ కూడా ఈ రోజు తొమ్మిది గంటల వరకు జైలు సూపరింటెండెంట్ గారు ఉదయాన్నే వచ్చి ఆరు గంటలకల్లా రిలీజ్ చేస్తాడు.
ఎవరు? లోకేష్, చంద్రబాబు ఆయన బస్సు దిగనే ఉంటలా. ఎందుకంటే కారణం మాకున్నటువంటి అనుమానం ఏంటంటే, ఈ ముగ్గురు ఎవరైతే ఈ లిక్కర్ కేసులో ముద్దాయిలుగా ఉండి వారికి బెయిల్ గ్రాంట్ అయ్యిందో, ఎవరు ధనంజయ రెడ్డి గారు, మరి కృష్ణమోహన్ రెడ్డి గారు, మరి బాలాజీ గారు, ఈ ముగ్గురిని కూడా బెయిల్ రద్దు చేయమని హైకోర్టులో వీళ్ళు పిటిషన్ హౌస్ మోషన్ ఫైల్ చేశారని, ఆ ఫైల్ చేసి అది వచ్చేంత వరకు వీళ్ళని వదలకోకుండా ఉండాలనేటువంటి కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు.
అంటే ఏంటి, బెయిల్ రాకుండా అడ్డుకునేటటువంటి కుట్ర.
ఇది చాలా అన్యాయం, చట్ట వ్యతిరేకం. దీనిలో అఫీషియల్స్ ఇరుక్కుంటారు.
పైకోర్టుకు వెళ్లి అఫీషియల్గా మోషన్ మూవ్ చేసి ఆ జడ్జిమెంటు వీళ్ళందరినీ కూడా జైల్లో పెట్టాలి అనే కార్యక్రమంలో ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది అని చెప్పి మనకు స్పష్టంగా అర్థమైంది.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, ముగ్గురికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ నాకు ఇప్పుడే ఎవరో చెప్పారు అడ్వకేట్ గారు, వాళ్ళు ప్యానిక్ అయి పడిపోతే వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది.
ఖచ్చితంగా జైలు అధికారులు కోర్టు ముందు నుంచునే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి మళ్లీ కోర్టు తలుపు తడతాము అని చెప్పాను కూడా, న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్తామని కూడా వాళ్ళ బంధువులందరూ కూడా వచ్చున్నారు.
కాబట్టి ఈ విధంగా కుట్రపూరితంగా అధికారులు చేయటం తప్పు. ఎందుకంటే మాకు చాలా గ్రడ్జులు ఉంటాయి, వేరే విషయం. మేము న్యాయస్థానాలకు చేరుకున్నాం, న్యాయస్థానం హ్యాస్ గివెన్ బెయిల్. ఆ బెయిల్ ఆర్డర్ను కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఎంత కుట్రలు చేస్తున్నారంటే ఎంత దౌర్భాగ్యంగా ఈ పరిపాలన ఉందో అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
వాళ్ళందరూ కూడా ఈ హఠాత్ పరిణామానికి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఏదైనా జరిగితే జైలు సూపరింటెండెంట్ గారు బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది, జైలు అధికారులు బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. తక్షణమే ఇచ్చినటువంటి ఖచ్చితంగా నిన్న ఏసీబీ కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలని అమలు చేసి వారిని బయటికి విడుదల చేయాలి అని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది పూర్తి స్థాయిలో అయితే ఒకవైపున పార్టీ శ్రేణులన్నీ కూడా ఇక్కడైతే జైలు దగ్గర ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఖచ్చితంగా ఏసీబీ కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేయాలి, లేకపోతే మేము కూడా కోర్టుని ఆశ్రయించి ఆదేశాల అమలుకు సంబంధించి పార్టీ తరపున ముందుకెళ్తామని చెప్పి అయితే పార్టీ లీడర్లు అందరూ.